నేనండి బాధితుని. పోయిన సంవత్సరంలో జ్వరం వచ్చి వచ్చాను. ఇక్కడ జ్వరం వచ్చి వస్తే తీసుకుని వచ్చారు ఆటో మీద. తీసుకుని వస్తే వచ్చి చూసి 2 టాబ్లెట్లు ఇచ్చి రాజమండ్రి తీసుకెళ్ళిపోమంటున్నారు. రాజమండ్రి తీసుకెళ్ళిపోమంటే రాజమండ్రి తీసుకెళ్ళడానికి సమయానికి వెహికల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఆడికైతే కాకినాడ వెళ్ళిపోమంటారు.
జ్వరానికి వెళ్ళిపోమన్నారు. నేనే గట్టిగా నాలుగు కేకలేసి మీడియా చెప్తానని మా అన్నయ్య గారు అబ్బాయికి ఫోన్ చేసి మీడియాని తీసుకురమ్మని ఫోన్ చేశాను. అప్పుడు వద్దని వైద్యం చేశారు. 2 ఇంజక్షన్లు చేస్తే వెంటనే జ్వరం తగ్గింది. ఆ ఇంజక్షన్ కూడా చేయకుండా రాజమండ్రి వెళ్ళిపోమన్నారు నన్నే, ప్రత్యక్ష సాక్షిని, ఎవరో బయట వాళ్ళు కాదు. పోయిన సంవత్సరం అండి. గట్టిగా కేకలేసి అడిగితే చేస్తున్నారు. అలాగే అడిగి వాళ్ళు ఉంటారు, సార్ అడిగి వాళ్ళు ఉంటాడు, అడగలేని వాడు ఉంటాడు.
తర్వాత తర్వాత
రెండోది రాజమండ్రి వెళ్ళిపోమన్నారు అనుకో, రాజమండ్రి వెళ్ళడానికి ఇక్కడికి రావడానికి ఒక్కొక్కటి దగ్గర డబ్బులు ఉండవు. సమయానికి డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉండడం లేకపోతాం కదా. వాళ్ళ దగ్గర సమయానికి డబ్బులు ఉండొచ్చు లేకపోవచ్చు. ఆ డబ్బులు లేని పరిస్థితి ఏంటి? ఆ వెహికల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇక్కడ కనీస ట్రీట్మెంట్ కూడా ఒక్కోసారి చేయట్లేదు. అలా అని అందరూ కాదు, చాలా వరకు వైద్యం అయితే చేయట్లేదు. వైద్యం చేయడానికి ఉండి కూడా చేయట్లేదు.
ఇక్కడికి పేషెంట్
నేను
ఏదైనా 10 మంది వస్తున్నారు అంటే డాక్టర్లు కూడా ఇసుక్కుంటాం జరుగుతుంది.
మా పాము కరిచిన ఏంటి
మాట్లాడమ్మా.
10 మంది వస్తున్నారు అంటే డాక్టర్లు కూడా వస్తుంటే ఇసుక్కుంటున్నారు. ఆ ఇసుక్కుంటాం కూడా జరుగుతుంది. అందుచేత ఏంటంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ మన కోరుకొండ హాస్పిటల్ అని అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు మంచి చెడ్డలు చూసేలాగుంటేనే హాస్పిటల్ పెట్టండి, లేదంటే మూత వేసేయండి. ఇంకా రాజమండ్రి ఉంటే పోతాం, లేదంటే ఇలా పురుగు ముట్టిన వాళ్ళు అందరం కలిసి అక్కడే శాలలోనే సత్తాం. హాస్పిటల్ ఉందని ఇక్కడికి వస్తున్నాం. ఇదే హాస్పిటల్లో ప్రమాదం చూసి పెడుతుంటే కుదరదు. అది డాక్టర్లు చేయవలసింది సమాధానం కావాలా.
గవర్నమెంట్ పెద్దలకు అనుకూలంగా ఉండాలి, ఉండక్కర్లేదు.
అది డాక్టర్లకే, డాక్టర్లు అన్నదే తల్లిదండ్రులు.
హాస్పిటల్ పెట్టినప్పుడు వైద్యానికి ఉండదా? చంపేత్తకుంది
అలా తల్లిదండ్రులే మనల్ని పాడు చేస్తున్నారు. తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు డాక్టర్లే. అంతేకాదు డాక్టర్లు ఈ పని చేస్తాం అన్నది తప్పు. అందుచేత ఏంటంటే అందరూ కూడా గమనించండి. ఇది గమనించి మాకు సమాధానం చెప్పండి ఈ అబ్బాయి గురించి, మా మనిషి గురించి.
మా మనిషి నష్టపోడు కదా, నష్టపోడు కదా మా మనిషి. ఇక్కడ నిర్లక్ష్యం మూలాన మా మనిషి నష్టపోడు.
పోయాడు కాబట్టి మనిషి.
ఇదే శాతం అయితే మా మనిషి నష్టపోను. కూతు కాకపోతే కూతైనా కాసులు రాజమండ్రి వెళ్తే వైద్యం చేసినాం.
ఏయో
ఇది ఎందుకు హాస్పిటల్ గవర్నమెంట్ అన్న పేరే, అంత తప్ప ఏమీ లేదు.
పావు కడితే రూల్గా చచ్చిపోవడం, కానీ ఇక్కడ వైద్యం ఉంది, చేయాలి.
గవర్నమెంట్ కన్నా పేరు ఒకటి
ఇంత దారుణమా సార్, ఇంత దారుణమా?
చేశారండి వైద్యం ఉన్న
పావు గాడికి ఎక్కడ చచ్చిపోవడం,
అక్కడి నుంచి
ఏం చేయాలో
పాము
కోరుకొండ
చేయట్లేదు.
కట్టుకుంది
పక్కాగా సిమెంట్ రోడ్డు ఉంది. 7 నిమిషాల్లో వచ్చారండి ఇక్కడికి. ఆ 7 నిమిషాల్లో వచ్చారు సార్.
కేకలేస్తే
ఇక్కడికి 7 నిమిషాల్లో తీసుకొచ్చారు.
ఇక్కడ నాడులో
7 నిమిషాలు ఇక్కడి నుంచి 7 నిమిషాలు ఇక్కడి నుంచి మామూలుగా మన రాజమండ్రి కోరి మార్కెట్కి వెళ్తారు. మనిషి చూడలేదు.
జ్వరానికి రాజమండ్రి
ఇక్కడ బొల్లు తిప్పాడు, ఇలా ఇలా తిప్పుకున్నాడు, చూసాడు.
పావు గింజలు చేస్తే బతుకు.
నానాన్ని ఇలా కొడితే పనురెప్పే చూశాడు. మీరు ఇక్కడికి వచ్చినట్టు మీకు ఇండికేషన్ చేయలేదు మేము, మీరు రాలేదు అలా చెప్పండి. అక్కడికి వెళ్ళాక మేము చూడలేదని చెప్పండి, మా దగ్గర మీరు వచ్చారని చెప్పొద్దు అని చెప్పారంట.
మళ్ళీ ఆ మాట
మీరు ఇక్కడ రాలేదు, మేము ఇంజక్షన్ చేయలేదు.
ఇక వాళ్ళ అబ్బాయి అండి, వాళ్ళ అబ్బాయి ఏమని చెప్పి
మీరు ఇక్కడ రాలేదు, మీరు ఇక్కడ రాలేదు, మేము ఇంజక్షన్ చేయలేదు, వెంటనే వెళ్ళిపోండి అన్నారు.
లేదండి,
అంబులెన్స్ అడిగితేనేమో ఇప్పుడే టిఫిన్కి వెళ్ళాడు, ఇప్పుడే వెళ్ళాడు టిఫిన్కి అన్నారు.
100 సార్లు ఫోన్ కొట్టాం అంబులెన్స్ గురించి. 100 సార్లు ఫోన్ కొడితే గండేపల్లిలో ఉందంట, గండేపల్లిలో ఉన్నది వస్తుందట. ఇక్కడ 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 లేదు. ఇక్కడ వచ్చిన తర్వాత అడిగితే, ఇక్కడ ఇక్కడ వెళ్ళి అడిగితే టిఫిన్ కేసుకు వెళ్ళాడంట. చూడు ఎంత దారుణంగా ఉందండి వీళ్ళ వ్యవస్థ. మండల హెడ్కోటర్లోనే ఉన్నదే, టిఫిన్కి వెళ్ళాడంట. పోనీ అతను డ్రైవర్ టిఫిన్కి వెళ్ళాడా అంటే బాగుంటుంది. టిఫిన్కి వెళ్ళాడండి అంటే ఇది కట్టుకుని వెళ్ళాడండి. అతను ఇది వేసుకుని టిఫిన్కి వెళ్ళాడా సార్? సార్, ప్రజలకి ఆరోగ్యం పట్ల ఇక్కడ చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. పరిస్థితి బాగోలేదు. మా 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 మేనమామ కాలం చేశాడు. అటువంటి దుర్మార్గమైనటువంటి సాగు ఎవరికీ రాకూడదు. ఏమండి, ఖచ్చితంగా ఇక్కడ మా స్టాఫ్ ఉండాలి. ఆ చచ్చిపోయిన బాధ్యతల మధ్య ఏం చెప్తారో చెప్పమనండి. అప్పుడు దాకా ఇక్కడ కూర్చుంటాం.
నిజంగా 10 మంది వచ్చినా బల్లలేయండి. ఆ బల్లలు ఉన్నా కూడా అదంతా గడ్డే.
చెప్పానండి. ఒకసారి చూడండి సార్, ఒకసారి చూడండి.
ఆ బల్లలు ఉన్నది కూడా అంతా గడ్డే.
ఎనీ టైం ఎన్నోసార్లు పడిపోయిన వాళ్ళందరూ కూడా తీసుకొచ్చాం మోటార్ సైకిల్ మీద. ఇక్కడ సరైన రీతిలో కూడా కనీసం కట్టు కట్టడానికి కూడా మనిషి లేడు.
మాట్లాడితే రాజమండ్రి
కాదు, కనీసం మనిషి లేడు ఇక్కడ కట్టు కడతాక.
ఏం సమాధానం చెప్తారో చెప్పేదాకా కష్టం.
వెనకాల మొక్కలు పెంచుకుంటున్నారు.
ఆ మనిషి కూడా ఆ మనిషికి ఏం చేస్తారో లేదు.
ఇవాళ కుర్రాడు, చిన్న కుర్రాడు, మెసరగత కుర్రాడు, ఉంటా తిండి లేదు, తింటా తిండి లేదు.
ఆవిడకి ఒంట్లో బాగాలేదు, ఏం చెయ్యాలి?